నమస్తే, rk news కు స్వాగతం. చికెన్ వేస్టేజ్ తో అక్రమ దందా, కంపోస్ట్ ఎరువు తయారీ పేరుతో చేపల పెంపకం, లైసెన్స్ హోల్డర్లకు కనక వర్షం, వేస్టేజ్ తిన్న చేపలతో అనారోగ్యం పాలవుతున్న ప్రజలు, చికెన్తో పాటు వేస్టేజీకి డబ్బులు, mahabubnagar నుండి చికెన్ వ్యర్థాలు గద్వాలకు తరలింపు, ప్రజల ప్రాణాలతో చెలగాటం, అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలి. చికెన్ వేస్టేజ్ తో అక్రమ వ్యాపారానికి తెరలేచింది. కంపోస్ట్ ఎరువు పేరుతో వేస్టేజ్ సేకరించి వాటిని చేపల పెంపకానికి వాడటం ప్రజా ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రజలకు హాని చేసే చికెన్ వ్యర్థాలను తరలించేందుకు కాంట్రాక్ట్ లైసెన్సులు ప్రభుత్వం జారీ చేసింది. నూతన మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం సెక్షన్ యాభై రెండు పాయింట్ ఐదు జేను అనుసరించి ఇంటి నుండి దుకాణాల నుండి సేకరించిన చెత్తను సైంటిఫిక్ మెథడ్స్ ప్రకారం డిస్పోజల్ చేయుట పురపాలక సంఘం యొక్క బాధ్యత. పై నిబంధనలను అనుసరించి గతంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మున్సిపల్ చైర్మన్ ఆదేశాల అనుసారం పట్టణంలో వెలువడే చికెన్ వ్యర్థాలను తరలించుటకు C D M A I R R O C three ninety seven four eighty three by two thousand twenty one H forty three పది పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన అనుసరించి ఎండార్స్మెంట్ చేసి చికెన్ మటన్ వ్యర్థాలను సైంటిఫిక్ మెథడ్స్ ప్రకారం డిస్పోజల్ చేయుటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అనుమతి పొందిన ఏఆర్ ఫిష్ ప్రొడక్ట్స్ వారికి తరలించుటకు ఒక లైసెన్స్ హోల్డర్కు అనుమతులు ఇచ్చారు. ఇట్టి నిబంధనలకు విరుద్ధంగా లైసెన్స్ హోల్డర్ చికెన్ వ్యర్థాలను తరలించడానికి గద్వాల్ చేపల వ్యాపారికి సబ్లీజ్కు ఇచ్చారు. ఇంకేముంది, లైసెన్స్ హోల్డర్కు సదరు గద్వాల్ బ్రోకర్ చేపలకు వ్యర్థాలు వేయడానికి చేపల చెరువుదారులతో మాట్లాడుకుని నెలకు రెండు లక్షల రూపాయలు ఇస్తూ చికెన్ షాపులకు నెలకు ఇరవై నుండి యాభై వేల రూపాయలు చెల్లిస్తూ ప్రజల ప్రాణాలకు హాని కలిగించేలా విధంగా వ్యవహరిస్తున్నారు. సైంటిఫిక్ మెథడ్లో కాకుండా శుద్ధి చేయకుండా పచ్చి చికెన్ పేగులు ఇతరత్రా వ్యర్థ పదార్థాలు వేయడంతో ఆ చేపలు తింటే త్వరగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా పచ్చి వ్యర్థాలు తిన్న చేపలు త్వరగా పెరుగుతూ మానవ ఆరోగ్యానికి హానికరంగా మారుతున్నాయి. ఆ వ్యర్థాలు తిన్న చేపలే గద్వాల నుండి mahabubnagar వస్తున్నాయి. చాలా మందికి తెలవక చేపలు ఆరోగ్యానికి మంచిది అనే ఉద్దేశంతో చేపలు బాగా కొనుగోలు చేస్తున్నారు. ప్రజలు తెలవకుండానే క్యాన్సర్ బారిన పడుతున్నారు. ప్రజలు అనారోగ్యంపై ఏమీ అర్థం కాక డాక్టర్లు తలలు పట్టుకుంటున్నారు. గత పది సంవత్సరాలుగా అధికారం లేక ఆకలి మీద ఉన్న కాంగ్రెస్ నాయకులు ఈ అక్రమ దందాకు సహకరిస్తారా, చికెన్ వేస్ట్ లైసెన్సులు పరిశీలిస్తారా, లేక మామూలు తీసుకుని వదిలేస్తారా అనేది నాయకులు అధికారులు తీసుకునే చర్యలపై ఆధారపడి ఉంది. ఇప్పటికే నూతన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులకు దగ్గరకు వస్తోంది. కాంగ్రెస్ బడా నాయకులు సదరు గద్వాల బ్రోకర్ నుండి నెల నెలా డబ్బులు వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది. సదరు స్థానిక M L A N M Srinivasa Reddy, municipal chairman Anand Goud ఈ విషయంలో చొరవ చూపి పాత లైసెన్స్ రద్దు చేసి సైంటిఫిక్ మెథడ్స్ వాడి శుద్ధి చేసి ఎరువు తయారు చేసే వారికి ఈ లైసెన్సులు ఇచ్చేలా చర్యలు చేపట్టాలని, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలని కోరుతున్నారు.